హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ముప్పది ఎనిమిదవ సర్గము. సగరునకు పుత్రప్రాప్తి. గాధీసుతుడైన విశ్వామిత్రుడు కుమారస్వామి జన్మ వృత్తాంతముతో కూడిన గంగాగాథను శ్రీరామునకు వివరించిన పిమ్మట ఇంకనూ ఆయనతో ఇట్లా చెప్పసాగెను. పూర్వము సగరుడు అను మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను. అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. ఆయనకు సంతానం లేకుండటచే పిల్లల కొరకై తపన పడుచుండెను. ఓ రామ, విదర్భరాజు యొక్క కుమార్తె అయిన కౌశిని అను నామె ఆ సగరుని పెద్ద భార్య. ఆమె ధర్మనిష్ట గరిష్ట సత్యవాది. సుమతి అను నామె సగరుని రెండో భార్య. ఆమె అరిష్టనేమి అను పేరు గల కశ్యపుని కుమార్తె, గరుత్మంతుని సోదరి, నిరుపమాన సౌందర్యవతి. ఆ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో కూడి హిమవత్ పర్వతమునకు చేరి అచ్చట భృగు ప్రస్రవణ గిరియందు తపమాచరించెను. సగరుడు అచ్చట ఒక నూరు సంవత్సరముల పాటు భృగుమహర్షిని ఆరాధించుచు తపమనర్చెను. ఆ తపస్సునకు మెచ్చి సత్యవంతుల్లో శ్రేష్ఠుడగు ఆ ముని ఆయనకు ఒక వరమును ప్రసాదించెను. పుణ్యాత్ముడవై ఓ మహారాజా, నీకు పెక్కుమంది పుత్రులు కలుగుదురు. లోకమున నీ కీర్తి ఇనుమడించును. నాయనా, నీకు ఒక భార్య యందు వంశమునకు వన్నెదెచ్చేనట్టి ఒక పుత్రుడు ఉదయించును. మరి ఒక భార్య యందు అరవై వేల మంది పుత్రులు జన్మింతురు. ఆ రాజపుత్రికలు ఆ మహాముని వచనములకు మిగులు సంతసించిన వారై అంజలి ఘటించి ఆయనను ప్రసన్నునిగా చేసుకుని ఇట్లు నుడివిరి. ఓ మహాత్మా, మా ఇద్దరిలో ఒక కుమారుడు కలుగునది ఎవరికి? పెక్కుమంది పుత్రులు కలుగునది ఎవరికి? మేము వినగోరుచున్నాము. మీ మాటలు జరిగి తీరును. ఆ ఇద్దరి వినతిని ఆలకించి పరమధార్మికుడైన భృగుమహర్షి పుత్రప్రాప్తి విషయమున మీ కోరికను ప్రకటింపుడు. వంశోద్ధారకుడైన కొడుకు మీలో ఎవరికి కావలెను? కీర్తి ప్రతిష్టలు కలిగి మహాబలశాలురు మహోత్సాహులు అయిన పెక్కుమంది పుత్రులు ఎవరు కోరుకుందురు అని మధురముగా అడిగిరి. ఓ రఘురామ, భృగుమహర్షి యొక్క మాటలను విని సగర మహారాజ సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుడిని కోరెను. సగరుని రెండో భార్యయు గరుత్మంతుని సోదరియు అయిన సుమతి మహోత్సాహులను కీర్తి ప్రతిష్టలు గలవారును అయిన అరవై వేల మంది పుత్రులను కోరెను. ఓ రఘునందన, అనంతరము సగర మహారాజు తన భార్యలతో కూడి మహర్షికి ప్రదక్షిణా నమస్కారములను ఆచరించి అయోధ్యాపురమునకు చేరెను. కొంతకాలమునకు సగరుని పెద్ద భార్యయగు కేశిని ఒక కుమారుణ్ణి గనెను. ఆ సగరపుత్రుడు అసమంజుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. ఓ నరోత్తమ రామ, రెండో భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండమును ప్రసవించెను. ఆ పిండము నుండి అరవై వేల మంది పుత్రులు వెలువడిరి. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండలయందు పెంచిరి. కొంతకాలమునకు వారందరిలో యవ్వనము అంకురించెను. క్రమముగా సగరుని యొక్క అరవై వేల మంది సుతులను రూపయవ్వన సంపన్నులయ్యిరి. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజుడు నిత్యము నగరములో బాలురను సరయూనదికి తీసుకుని వెళ్ళి వారిని జలములలోకి త్రోసెడివాడు. వారు మునకలు వేయుచుండగా చూచి నవ్వుతూ ఆనందించెడివాడు. ఇట్లు అసమంజుడు పెక్కు చిలిపి పనులు చేయుచుండెను. సజ్జనులను బాధించుచుండెను. పౌరులకు హాని కలిగించుచుండెను. అందువలన సగరుడు ఆ కుమారుణ్ణి నగరము నుండి వెడలగొట్టెను. అసమంజుని కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు. అందరితోడను ప్రియముగా మాట్లాడుచుండెను. ఓ నరశ్రేష్ఠ, కొంతకాలమునకు పిమ్మట సగర మహారాజునకు యజ్ఞము చేయవలయునని సంకల్పం కలిగెను. ఓ రామ, వేదజ్ఞానుడైన సగరుడు అట్లు నిర్ణయించుకుని గురువులతో ఋత్విజులతో గూడి యజ్ఞకార్యములను ఆరంభించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే అష్టత్రింశ సర్గః.